దేవునికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియమైన వీక్షకులకు ప్రభునామములో వందనాలు తెలియజేస్తున్నాను. ప్రభు మా హృదయాల్లో ఉంచిన సువార్త భారాన్ని బట్టి అనుదినం ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా మీకు సువార్త ప్రకటించడానికి దేవుడు కృపనిచ్చారు. ఈ వాక్యముల చేత అనుదినం మీరు ఆశీర్వదించబడితే మీ వంతు పరిచర్యలో భాగంగా మీరు కూడా అనేక మందికి ఈ వాక్యాన్ని షేర్ చేయండి. దేవుని రాజ్య విస్తరణలో మీ వంతు మీరు ప్రయాసపడవలసిందిగా సేవకునిగా మిమ్మల్ని ప్రేమతో తెలియచేస్తున్నాను. నేటి దినం కొరకే దేవుడు మనకిస్తున్న వాగ్దానాన్ని చదువుదాం. మొదటి పేతురు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఆరో వచన భాగాన్ని చదువుదాం. మొదటి పేతురు పత్రిక ఐదవ అధ్యాయం ఆరో వచన భాగం. దేవుడు దేవుడు తగిన సమయమందు మిమ్మల్ని హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన చేతుల క్రింద దీన మనస్కులై ఉండుడి. ప్రియులారా, ఇక్కడ చదవబడిన మాటని మనం చూడగలిగితే అపోస్తులైన పేతురు గారు రాస్తా ఉన్నాడు సంఘానికి. ఏంటంటే, దేవుడు తగిన సమయమందు మిమ్మల్ని హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన చేతుల క్రింద దీన మనస్కులై ఉండండి. చాలాసార్లు దేవుని పిల్లలుగా జీవిస్తున్న మన జీవితాల్లో ప్రార్థిస్తా ఉన్నాం, మందిరానికి వెళతా ఉన్నాం, దేవుని చిత్తాన్ని చేస్తా ఉన్నాం. దేవుడు మమ్మల్ని ఆశీర్వదించట్లేదు, అభివృద్ధి కలగట్లేదు, హెచ్చించట్లేదు. ఇంకా ఎంతకాలం ఈ దీనస్థితి, ఇంకా ఎంతకాలం ఈ ఆర్థిక సమస్యలు, ఇంకా ఎంతకాలం రుణభారాలు, అనేక సార్లు మనలో మనకి వేదన కలిగిన దినాలు ఎన్నో ఉన్నాయి. కానీ పేతురు గారు చెప్తున్నాడు తన అనుభవంలో, తగిన సమయం ఉంది, నిర్ణయకాలం ఉంది. ఎందుకంటే ప్రతిదానికి సమయం కలదని ప్రసంగి చెప్పాడు. అలాగే దేవుడు మన కోసం కూడా ఒక సమయాన్ని ఏర్పాటు చేశాడు. నిన్ను హెచ్చించవలసిన సమయం వచ్చినప్పుడు తప్పకుండా దేవుడు నిన్ను హెచ్చిస్తాడు. అయితే నీ ప్రార్థన దేవుడు ఆలకిస్తా ఉన్నాడు, దేవుడు నీకు తోడుగా ఉంటున్నాడు. కాబట్టి ఆయన చేతి నీడలో దీన మనస్సు అనగా నిన్ను నువ్వు తగ్గించుకొని ఓపికతో సహనంతో దైవ చిత్తాన్ని నువ్వు జరిగిస్తున్నప్పుడు దేవుడు తప్పకుండా నీ పట్ల కనికరాన్ని చూపిస్తాడు. ఆయన ఎన్నడూ దాటిపోయే దేవుడు కాదు. ఆయన నమ్మిన పిల్లలకు తప్పకుండా ఆయన సహాయం చేస్తాడు, తన హస్తంతో మనల్ని దీవిస్తాడు. అందుకే ఈ ఉదయకాల సమయంలో దైవ చిత్తాన్ని జరిగిస్తున్న మన జీవితాలు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, దేవుడు నీ కొరకు తగిన సమయాన్ని ఏర్పాటు చేశాడు. సమయం కాలాలన్నీ ఆయన స్వాధీనంలో ఉన్నాయి. నేను హెచ్చించవలసిన సమయం వచ్చినప్పుడు తప్పకుండా ఆయన సహాయం చేస్తాడు. ఇత్తనం విత్తిన వెంటనే వ్యవసాయదారుడు పంట రావాలని కోరుకోడు, దానికోసం కొంత సమయం ఉంది. ఆ రీతిగానే మబ్బు వచ్చిన వెంటనే వర్షం రాదు, దానికి కొద్ది సమయం ఉంది. ప్రతిదానికి ఒక సమయం ఉంది. కాబట్టి మన జీవితాల్లో విశ్వాస జీవితం ప్రారంభమైన వెంటనే గొప్ప ఆశీర్వాదం వచ్చేయాలని కోరుకోకూడదు. తగిన సమయంలో దేవుడు తప్పకుండా నిన్ను హెచ్చిస్తాడు, నీ కుటుంబాన్ని హెచ్చిస్తాడు, నీ పిల్లల్ని హెచ్చిస్తాడు. అలాంటి కృప దేవుడు మీకు అనుగ్రహించును గాక. ఆమేన్.